Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపరలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంగానమ్మ తల్లి కొలుపులు నిర్వహించేందుకు ముహూర్తం ఖరారు చేశారు వేద పండితులు, గ్రామ పెద్దలు. ఈ నెల ఇరవై ఆరున గంగానమ్మ తల్లి కొలుపులు ప్రారంభమై నవంబర్ తొమ్మిదితో ముగియనున్నాయి. దీనికి సంబంధించిన లగ్న పత్రికను గ్రామ పెద్దలు కొల్లి పుల్లారెడ్డి, బొంతు సాంబరెడ్డిలు వేద పండితుల నుంచి అందుకున్నారు. కొలుపుల మహోత్సవాల్లో భాగంగా మొదటి రోజైన ఇరవై ఆరున స్థానిక రామిరెడ్డి బొమ్మ సెంటర్లో పురం ఏర్పాటు చేస్తారు. ముస్లిం సోదరులు తొలిగా జెండాలతో తరలివచ్చి మదార్ సాహెబ్కు రొట్టెలు, చుట్టలు నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం మధ్యరావమ్మ విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి పురంలో ఉంచి నైవేద్యాలు సమర్పిస్తారు గ్రామస్తులు. అదే రోజు రాత్రి స్థానిక లైబ్రరీ సెంటర్లో పురం ఏర్పాటు చేసి ముత్యాలమ్మ, మారమ్మలకు పూజలు చేస్తారు. మహిళలు వారి గృహాల నుండి దీపాలతో సెంటర్కు తరలివచ్చి ముత్యాలమ్మ, మారమ్మలకు పూజలు చేస్తారు. నవంబర్ తొమ్మిది ఉదయం పదిన్నర గంటల నుండి పదకొండు గంటలలోపు ఘటం బయలుదేరి అమ్మవారి గుడికి చేరుతోంది. ఈ ఏడాది గ్రామ బండిని కొల్లివారు ఏర్పాటు చేస్తారు. ఫ్రెండ్స్, ఇది గంగానమ్మ తల్లి కొలుపులకు సంబంధించిన పూర్తి షెడ్యూల్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ను మా ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కొల్లిపర గ్రామస్తుడైన భీమవరపు మధుసూదన్ రెడ్డి కొల్లిపరలో జరిగే గంగానమ్మ తల్లి కొలుపులను వివరిస్తూ స్వీయ గేయ రచన చేశాడు. దానికి సంబంధించిన పాటను ఇప్పుడు మీరు ఈ వీడియోలో వినండి.
కృష్ణమ్మ తీరమున
మెట్టమాగాణి సారమున
కొల్లిపర గ్రామమున ఊరి దేవతగా
మా ఇంటి వెలుపుగా
మా కంటి వెలుగువై
మా పుణ్యం కొద్ది కొలువైన తల్లి
అమ్మా గంగానమ్మ నీ దయ నిండుగా మాపై ఉండగా
పాడి పంట ఊరు వాడ మెండుగుండునే తల్లి
సల్లంగా చూసేటి గంగానమ్మ
పిలవంగా పలికేటి
గంగానమ్మ కోటి దండాలమ్మ నీకు శతకోటి దండాలమ్మ.
గలగలమంటూ గాజులు మోగే, గనగనమంటూ గజ్జెలు మోగే,
ఎర్ర ఎర్రని ఎరుపును కోకగా కట్టి,
పచ్చ పచ్చని పసుపును ముఖముకు పట్టి,
నుదుటన చిటికెడు కుంకుమ పెట్టి, నిండుగా పసుపు పారడితో,
నల్లని నేల చల్లని తల్లిగా
రెండేళ్లకొకసారి
కార్తీక మాసములో గంగానమ్మ
పదిహేను దినములు
భక్తత కొలచెము కొలుపులు గంగానమ్మ.
కొల్లిపర కొలుపుల జాతర వేడుక సర్మత సామరస్యానికి ప్రతీక.
ఈ దినమోదయాన అమ్మగారు సాయిబు మద్దిరామమ్మకు
చుట్టలు రొట్టెలు నైవేద్యము చెల్లించి, ఘనముగా పసుపు బండును త్రిప్పి,
ఆ రాత్రి మారమ్మ ముత్యాలమ్మకు నైవేద్యమెట్టి,
ముగ్గురమ్మలను ఊరి పొలిమేరలో గ్రామానికి రక్షణ గుంచి దుష్ట శక్తులు రాకుండా
పొలి ఊరి చుట్టూ చల్లంగా
కొలుపుల తొలి ఘట్టం ముగుయునే. మరు రోజున పురము నిలిపి ఘటము నెట్టి పెరుగన్నమే నైవేద్యంగా
తొలి ముద్ద చల్లవారి ఇంటి నుండి పొంది
ఊరంతా ఘటం తిరుగుతుంటే ఆడపడుచులు నైవేద్యం చెల్లించెదరే.
రెండు మంగళవారములు
ఘటం ఊరిలో తిరగకుండా పురములో ఉంచి తప్పెట్లు మంగళమేళంతో జాతర చేస్తాములే.
ఈ పదిహేను దినములు గ్రామములో ఎదురు మేళం చేయములే.
కృష్ణమ్మ తీరమున మిట్టమాగాని సారమున
మా కొల్లిపర గ్రామమున
మా ఊరి దేవతగమా,
ఆ ఇంటి ఇలవేల్పుగా
మా కంటి వెలుగువై
ఆ పుణ్యం కొద్దీ కొలువైన తల్లి
అమ్మా గంగాలమ్మ. కోటి దండాలమ్మ నీకు శతకోటి దండాలమ్మ. మొక్కులు తీర్చేందుకు కొలుపులు జరిపేందుకు
పెద్దల ముహూర్తమెట్టిరే ఈ గడ్డవారు ఎంతెంత దూరాన ఉన్నా
తల్లి దర్శనార్థం పరుగున వచ్చి
అమ్మ పంచన చేరునే.
ఊరువాడ.
బంధుమిత్రులను రమ్మని పిలిచెదరే. ఊరంతా నిండుగా ఉంటగాది కన్నుల పండుగేగా. అది కన్నుల పండుగేగా.
మెట్టినింటి నుండి ఆడబిడ్డలు పుట్టింటికొచ్చి గారెల బూరెల దండలు,
మొలకల మూకుడు కుండలు, అడుగుల మడుగుల మొక్కులు గంగా నమ్మకు చెల్లించెదరే.
కరుణించునే దీవించునే గంగానమ్మ.
అమ్మా తల్లి గంగానమ్మ, చల్లని తల్లి గంగానమ్మ. ఓ గంగానమ్మ తల్లి గంగానమ్మ తల్లి తల్లి గంగానమ్మ.